సోమవారం రోజున పాలకుర్తి మండలంలోని బసంత్ నగర్ క్లబ్ గ్రౌండ్లో పాలకుర్తి మండలంలోని అన్ని గ్రామాల టీంలతో పాలకుర్తి మండల స్థాయి క్రికెట్ పోటీలను డీసీసీ ప్రధాన కార్యదర్శి సూర సమ్మయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల నుండి క్రీడాకారులను వారిలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ క్రీడాకారులకు ఎంతో ఉపయోగకరమైనదని అభివర్ణించారు. క్రీడల క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలను పెంచుతాయని అన్నారు. అదేవిధంగా ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఫిట్నెస్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది అని అన్నారు. ఐపీఎల్ తరహాలో MSR మండల స్థాయి క్రికెట్ క్రీడాకారులను వారి ప్రతిభ బయటకు తీసే సందర్భంగా నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ కొనసాగడం చాలా సంతోషమని ఆయన అన్నారు.
అనేక లక్షలాది మంది ఉద్యోగాలు కల్పించాలని ఇలా ఏఐ టెక్నాలజీని తీసుకొచ్చి ఇలా తెలంగాణలో ప్రపంచ దేశాలతోని మన తెలంగాణ రాష్ట్రం కూడా ఎక్కడ కూడా వెనుకబాటు పడొద్దని చెప్పని ఇలా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కూడా మీరు చూస్తా ఉన్నారు. ఎట్లా యువతకు ఉద్యోగాలు కల్పించాలి, వాళ్ళ భవిష్యత్తు ఇవ్వాలి, తెలంగాణ స్పోర్ట్స్ క్రీడా మైదానాన్ని మరింత మెరుగుపరిచే విధంగా ఆనాడు మక్కాన్ సింగ్ అన్న షాప్ చైర్మన్ ఉన్నప్పుడు ఎంతో మంది యువతని స్టేట్ ప్లేయర్లుగా, నేషనల్ ప్లేయర్లుగా గుర్తించి అనేక క్రికెట్ అకాడమీలు పెట్టించి, అదేవిధంగా ఆనాడు ఎంతో మంది యువతని ప్రభుత్వ పరంగా ఆదుకొని కూడా ముందుకు నడిపించిన చరిత్ర ఉన్నది. ఇంకా క్రికెట్ అనేది మీరు మళ్ళా మర్చిపోకుండా ఎప్పటికప్పుడు పబ్లిక్ ఉండే విధంగా శారీరకంగా ఇలా యాక్టివ్ కావడానికి. ఇలా ఎవడు కోటీశ్వరుడు అంటే ఒక్క రోగం కూడా లేని వాళ్ళు కోటీశ్వరులు. ఎవరు కోటీశ్వరులు? వందల కోట్లు ఉన్నోళ్ళు కాదు. ఒక్క రోగం, బీపీ, షుగర్, ఏ రోగం లేనోడు కోటీశ్వరుడు అనే విధంగా మన యువత పొద్దున్న లేస్తే వాకింగ్ చేయడంలో గానీ చెడు అలవాట్లు పోకుండా ఇలా గంజాయి మత్తులో యువతని ఎలా వాళ్ళ లైఫ్ ని నాశనం చేసే విధంగా కొంతమంది డబ్బులకు ఆశపడి యువతని ఇలా ఈ క్రీడా మైదానాన్ని దూరం చేసే ఆలోచన చేస్తున్నారు. కనుక మీరు అక్కడ అటువైపు పోకుండా నెక్స్ట్ క్రికెట్ తర్వాత మీ అందరి సహకారంతో మళ్ళీ వాలీబాల్, మా వాసన్న వాలీబాల్ ఎక్స్పర్ట్, త్వరలో మళ్ళీ ఒక వాలీబాల్ టోర్నమెంట్ జిల్లా స్థాయిలో కూడా మనం నిర్మాణం చేసుకుందాం. మీ అందరి సహకారం కావాలి తమ్ముడు, దీన్ని విజయవంతం చేస్తారని.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గంగాధర రమేష్ గౌడ్, కొత్తపల్లి సర్పంచ్ తోట మహే, గుడిపల్లి సర్పంచ్ కాసర్ల కరుణాకర్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆసంపల్లి వాసు, గుజ్జుల కుమార్, మాజీ ఎంపీటీసీ దేవి లక్ష్మీ నర్సయ్య, పాత రవీందర్, ఉప సర్పంచ్ సారయ్య నాయక్, బాలగోని కుమార్ గౌడ్, బాధవత్ శంకర్ నాయక్, సంపంగి నరసింహులు, తలారి శంకర్, పరికిపండ్ల రాము, వివిధ గ్రామాల వార్డు సభ్యులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.